శ్రావణ మాసము పిలిచే
జై శ్రీమన్నారాయణ. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి, సూర్యాపేటలో. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పూజలు చాలా బాగా జరుగుతాయి. సంవత్సరం మొత్తం ఏదో ఒక కార్యక్రమాలు, ఏదో ఒక పూజలు ఉంటూనే ఉంటాయి. బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, ఇంకా చాలా పూజలు అవి జరుగుతుంటాయి. shravana masam ఇంకా విశేషంగా ఉంటుంది. అమ్మవారి పుట్టినరోజులు, స్వామివారి పుట్టినరోజులు ఇవి చాలా బాగా జరుగుతాయి. భక్తులు కూడా చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
శ్రావణ మాసము పిలిచే శ్రీవరలక్ష్మి నిలిచే, శ్రీవరలక్ష్మి
shravana masam మహిళలకు చాలా ముఖ్యమైన మాసం. ఈ శ్రావణ మాసాన్ని చాలా ఘనంగా జరుపుకుంటాం అందరం.
ఎవరు పిలిచిరని ఏ తెంచే.